Welcome to my channel. ఇప్పుడు సాయిబాబా పాట విందాం.
సాయి సాయి అనరండి, సాయి నామమే పలకండి, సాయే మన సద్గురు అండి, బ్రహ్మస్వరూపము సాయండి, బ్రహ్మనాయక సాయండి, విష్ణు స్వరూపము సాయండి, విశ్వాసనీయతి సాయండి, శివస్వరూపము సాయండి, లయకారకుడు సాయండి, దత్త స్వరూపము సాయండి, ధరణిలో వెలసిన దేవుడండి, ప్రేమ స్వరూపము సాయండి, పేదల పెన్నిది సాయండి, కలియుగ దైవము సాయండి, కరుణామూర్తి సాయండి, సర్వమత సారము సాయండి, వేదభావము ఆనండి, సాయి ధ్యానమే చేయండి, సాయి స్వప్నమే కనరండి, సాయి మార్గమే నడవండి, సాయి సన్నిధి చేరండి, సాయి సాయి అనరండి, త్రిమూర్తి రూపము సాయండి, త్రిగుణాత్మకుడు సాయండి, సాయి సాయి అనరండి, సాయి నామమే పలకండి, సాయి సద్గురువండి, బ్రహ్మస్వరూపము సాయండి.